ఈ కాయల లోపల అయితే పురుగులున్నా సరే పిట్టలు ఎక్కువగా తింటాయి. అలానే ఇవి అయితే పాపిడికాయలు, ఇవైతే పండితే నల్లగా ఉంటాయి. అలానే ఇక్కడ చూస్తున్న కాయలు అయితే పెరకాయలు. ఈ పెరకాయలు అయితే పుల్ల పుల్లగా అలా ఉంటాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది చెప్తాను. అలానే ఇక్కడైతే చూస్తున్న వాటర్ అయితే మేమైతే తాగుతాం అన్నమాట. మేము ఎందుకు తాగుతాం ఏంటనేది మా వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూస్తే మీకైతే అర్థం అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికైతే తెలిసిన విషయమే, ఈ 2 డేస్ నుంచి అయితే ఫుల్ వర్షాలు అనేవి పడుతున్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదైతే మర్రి చెట్టు. ఇక్కడైతే చాలా చల్లగా ఉంటదన్నమాట వేసవి కాలంలో. ఇక్కడైతే పండ్లు తింటాకైతే, మర్రి పండ్లు తింటాకైతే పెట్టలైతే ఇట్లా వస్తాయి. ఈ పురుగులు చూడండి ఈ పండ్ల లోపల, వాటి గురించి అయితే ఎక్కువగా తింటా ఉంటాయి అన్నమాట. దాని లోపల విత్తనాలు చాలా టేస్ట్ ఉంటాయి, అందువల్ల తింటాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇవైతే పాపిడికాయలండి. ఈ పాపిడికాయలు అయితే ప్రస్తుతానికి అయితే పచ్చిగా ఉన్నాయి. ఈ పాపిడికాయలు అనేవి పండితే అయితే నల్లగా ఉంటాయండి. ఇవైతే మనం కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయండి. తియ్యగా అసలు తింటే నాలుకైతే మొత్తం నల్లగా అయిపోతుందండి. అలాగే ఇవైతే ఎక్కువ పిట్టలు కూడా సేకరిస్తూ ఉంటాయి అన్నమాట ఈ పండ్లను తింటాకి. చూసారు కదండి ఎంత బాగున్నాయో, అన్నీ ఒకే చోట గుత్తు గుత్తుగా చాలా అందంగా ఉన్నాయి కదండి. అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇవైతే పెరకాయలండి. ఈ పెరకాయలు అయితే దోరగా అలానే బ్లాక్గా ఉన్నాయి చూడండి. బ్లాక్గా ఉన్నాయి అయితే పండ్లండి. ఇవైతే పచ్చగా ఉన్నాయి అయితే ఇంకా పండలేదు, అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొకటి ఎల్లో కలర్ టైప్లో మనకైతే కనిపిస్తున్నాయి చూడండి, అవైతే దోరగా పండుతున్నాయండి ఇప్పుడు. ఇవైతే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయండి. నాకంటే ఇవంటే చాలా ఇష్టం ఈ పండ్లంటే, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీకు దొరికితే ఖచ్చితంగా తినే ప్రయత్నం అయితే చేయండి. సిటీస్లో కూడా అమ్ముతూ ఉంటారనమాట. అలానే మా ఏరియాలో ఎక్కువగా ఈ పండ్లు అయితే ఎక్కువగా తింటూ ఉంటారు. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నామంటే, మనమైతే ఊట నీళ్ళు అయితే తాగడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే పాకలు అయితే ఎట్లా కడతారో, పనులు చేసే టైంలో వర్షాలు గట్రా ఏదైనా పడితే నీడ కోసం అయితే అట్లా కడతారనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే జామాయిల్ని చాలా బాగా దున్నారనమాట. ఇంత ఎత్తులో అయితే దున్నడం వల్ల అయితే మనకైతే జామ కర్ర అనేది ఎక్కువ లావు అవడం అనేది జరుగుతుంది. మట్టి ఎంత మొక్క మొదలుకెళ్తే అంత లావు అవ్వడం అంటే జరుగుతుంది అనమాట.
దున్నించుకోవడం అంటే ఇట్లా దున్నించుకోవాలి. దున్నించుకుంటేనే ఫాస్ట్గా అనేది ఎదుగుతుంది.
ఈ ప్లేస్
అయితే అందరికీ తెలిసిందే, నా ముందు వీడియోస్లో అయితే మొత్తానికి అయితే చూసారు ఈ కాలువని మేము దాటడానికి ఎంత ఇబ్బంది పడ్డామో. అలానే ఈ కాలువ దాటిన తర్వాత మా పొలం అనేది వస్తుంది. అలానే ఈ పొలంలో వర్క్ చేసేటప్పుడు అయితే నీళ్లు అందుబాటులో అయితే ఇక్కడ ఉంటాయి. వేరే పొలంలో అయితే కొంచెం నీళ్ళు అందుబాటులో ఉండవన్నమాట. అందు గురించి అయితే ఇక్కడికైతే వచ్చాను. మేము వాటర్ ఎలా తాగుతాము, వాటర్ అనేది మీకైతే ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఎండ్ వరకు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ కూడా చేయండి, అస్సలు మర్చిపోవద్దు.
మేము
మేమైతే ఊట నీళ్ళు అయితే తాగడానికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సదునుగా ఉన్న ప్లేస్ అనేది చూసి ఇసుక మట్టిని అయితే ఇట్లా అయితే తవ్వేసుకుంటా ఉంటే వాటర్ అనేది ఊరుతూ ఉంటాయి అన్నమాట. చూసారండి, నేను వాటర్ పోయకుండానే మనకైతే వాటర్ అనేది ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుంది.
అందరు
అందరికైతే ఒక డౌట్ వచ్చి ఉంటుంది, పక్కనే వాటర్ ఉన్నాయి కదా తాగేయచ్చు కదా అన్న డౌట్ వచ్చి ఉంటుంది. అలా కూడా తాగొచ్చు, కాకపోతే ఎక్కువగా సూక్ష్మజీవులు అనేవి వాళ్తూ ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పి నేనైతే ఫ్రెష్గా అయితే మా పాతకాలం పద్ధతిలో అయితే ఇట్లా అయితే వాటర్ అనేది తాగేస్తూ ఉంటాము. ఇట్లా చేసుకున్న తర్వాత వాటర్ అనేది ఎర్రమట్టి అనేది పోయి మొత్తం తెల్లగా అనేది వస్తుంది. ఇప్పుడైతే పక్కన వాటర్ చూస్తున్నాం కదండి, అలా అయితే వస్తుంది అనమాట.
మళ్ళీ
నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత అయితే వెళ్ళి చూస్తే వాటర్ అనేది చాలా ఫ్రెష్గా అనేది ఉంటుంది. మనమైతే వెంటనే ఆ వాటర్ అయితే తాగేయచ్చు. ఇంకా మన పొలం అయితే మీకు ఆల్రెడీ ఇది చూసిన పొలమే అందరూ. అలానే వర్షానికైతే ప్రస్తుతానికైతే ఇట్లా ఉన్నది. చూపించాను కదండి, పలచగా అయితే కలుపు ఉంది తీయాలి అని చెప్పి. అదైతే ఇది బంకమట్టి అండి. ఈ బంకమట్టిలో అయితే మనం బందలో అయితే తీయలేమన్నమాట, ఎక్కువగా కాళ్ళు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అలా అని 2 డేస్ తర్వాత చేద్దామని ఆపేసాము. చూసారు కదండి, ఇక్కడైతే వాటర్ అనేది చాలా నీట్గా కనపడుతుంది. మనమైతే ఈ వాటర్ని అయితే ఇట్లా తాగాలన్నమాట. రెండు చేతులు ఇలా పెట్టేసి ఇలా అయితే తాగేస్తాము.
పొలానికైతే
వెళ్ళినప్పుడైతే అందుబాటులోనైతే వాటర్ లేకపోతే మాకైతే ఈ ఊట నీళ్ళు అనేవి మాకైతే సహాయపడతాయండి. అలానే మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.